మనం చాలాసార్లు మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఈ రోజు కాదు సంవత్సరాల నుంచి. అమరావతి అనేది ఒక అంతు చిక్కని బ్రహ్మ పదార్థం. అఫ్కోర్స్ అంతు చిక్కిన పదార్థమైనా దాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నది అంతు చిక్కని బ్రహ్మ పదార్థం. అసలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం ఆలోచన ఏంటో, అమరావతి చుట్టూ వాళ్ళు ఏమంటారు వాళ్ళ ఇంప్లిమెంటేషన్స్ ఏంటో, దాన్ని అసలు ఎలా మారుద్దాం అనుకుంటున్నారో ఒక్క ముక్క ఎవ్వరికీ అర్థం కాదు వాళ్ళకి తప్ప. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమన్నారు? అమరావతిని ప్రపంచంలోని అన్ని నగరాల చాటను నిలబెట్టేశారు. ఇక్కడేమో నీళ్ళే నిలిచిపోతూ ఉంటాయి. ఇప్పటికీ కనుక నీళ్ళు దశ పనే చేస్తూనే ఇంకా నీళ్ళు ఎత్తేసే పనిలోనే ఉన్నారు. అప్పుడు ఇంకా జనాలందరినీ ఎమోషనల్గా కనెక్ట్ చేయాలని my brick my Amaravati, my brick my Amaravati అంటే ఒక ఇటుక పిల్ల పది రూపాయలు ఛార్జ్ చేసి మరి ఆ విరాళాలు ఎక్కడికి పోయినాయో మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఓ ఈ హంగామా ఈ గోల లేకుండా ఉందనుకున్నాం నిజంగా. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, మళ్ళీ అంతా అమరావతినే. ఏంది ఏంది ఏం చేస్తారో తెలియదు. వేల కోట్లు విదేశాల నుంచి అప్పులు తెస్తూ ఉన్నారు దాని పేరు మీద. ఇప్పటికి సేకరించిన వేల ఎకరాలు ఇంకా ఒక ఫ్రేమ్ వర్క్, ఒక ఫ్రేమ్లోకి రావట్లే అవి. మళ్ళీ వేల ఎకరాలు సేకరిస్తామంటున్నారు. అది అమరావతి సర్కిల్లో ఉన్న జనాల నుంచి తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది దాని మీద. అది ఏందో తేల్చుకోలేక పే ఏమంటారు ఏదో కొన్ని మోటుగా ఉంటాయి కొన్ని పదాలు, ఏం చేయాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు. ఈ క్రమంలో మళ్ళీ డొనేట్ అమరావతి అని సిఆర్డిఏ వెబ్సైట్లోనే ఒక క్యూఆర్ కోడ్ పెట్టేశారు. డొనేట్ అమరావతి, విరాళం ఇవ్వండి అని. ఏం డబ్బులు లేవా? వేల కోట్లు అప్పు తెస్తున్నారు, ఏం చేద్దామని వేల కోట్ల అప్పులు తెస్తున్నారు, మళ్ళీ డొనేట్ అమరావతి అంటే ఏమంటారు నాగబాబు గారితో నా క్యూఆర్ కోడ్ డిస్ప్లే చేయించండి, మరి అంత ఈజీగా జనంలోకి వెళ్తుందేమో, ఎందుకంటే సినిమా సెలబ్రిటీ కదా అని చెప్పి అంటున్నాంలే అబ్బా. క్యూఆర్ కోడ్ పెట్టారు, డొనేట్ అమరావతి, విరాళం ఇవ్వాలట. మళ్ళీ జనాల దగ్గర నుంచి విరాళాలని విదేశాల నుంచి అప్పులేందో నిన్న అంటూ ఉన్నారు మంత్రి నారాయణ గారు, ఏమని వైసీపీ వాళ్ళు చేసిన దానికి సింగపూర్ వాళ్ళు హట్ అయ్యారని. ఇది ఆయన పేరంటే అమ్మ వేస్తారు. ఏం కా వదిన రాలే అంటే, ఏమమ్మా ఈమె పిలువులు బాగాలేవంట రాలే ఆమె అట్ట అయింది. ఇదేమన్నా పేరంటమా సింగపూర్ వాళ్ళు అట్టవ్వడానికి? అట్టవ్వడం ఏంది నాకు తెలియ, నాకు నిజంగా తెలియట్లే. అట్టవ్వడం ఏంది? అట్టవ్వడం అట్టెందుకు అవుతారు సార్? ఏందో అబ్బా, అది దేందో అబ్బా, వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏంటో.